Mangalagiri 29వ వార్డులో బాల హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి పందిరి 13వ వార్షికోత్సవం సందర్భంగా అన్నప్రసాద వితరణ, లడ్డూ వేలంపాట, నిమజ్జన కార్యక్రమం జరిగింది. కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన చవితి పందిరిలోని స్వామివారిని భక్తులు దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం 1500 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత 13 ఏళ్లుగా ప్రతి ఏటా వినాయక చవితి సందర్భంగా చవితి పందిరి ఏర్పాటు చేసి స్వామివారికి పూజలు నిర్వహించడం జరుగుతుందని, ఈ ఏడాది 1500 మంది భక్తులకు అన్నప్రసాద వితరణను ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని అన్నారు. బుధవారం స్వామివారి లడ్డు వేలంపాట అనంతరం నిమజ్జన కార్యక్రమం మేళ తాళాలతో బాణాసంచాతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో బాల హనుమాన్ యూత్ కమిటీ సభ్యులు Vasa Venkatesh, Sai Teja, K Govardhan, K Sivakrishna, K Ram Gopal, Neeli Prajwal Naidu, Venkatrao, Sai Devarakonda, Akash, Balaram, Pramod, Mani తదితరులు పాల్గొన్నారు.
మాది సీతారామాంజనేయ బడి సాయిబాబా స్కూల్ సందులో గత 13 సంవత్సరాలుగా విఘ్నేశ్వర స్వామి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇందుకు మా సందులో భక్తులు, చుట్టుపక్కల భక్తులు బాగా సహకరిస్తున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం 13వ సంవత్సరం సందర్భంగా అన్నప్రసాద కార్యక్రమం కూడా జరుపుతున్నాం. దీనికి భక్తుల నుంచి బాగా విశేషమైన స్పందన వచ్చింది. ఎప్పుడుకన్నా ఈ సంవత్సరం ఇంకా కొంచెం బాగా చేద్దాం, సంవత్సరం సంవత్సరం విశేషంగా చేస్తూనే ఉన్నాం. 1500 మందికి అన్న సంపాదన కార్యక్రమం చేస్తున్నాం. అందులో భాగంగా చాలామంది వస్తున్నారు, బాగా సహకరిస్తున్నారు, బాగా చేస్తున్నాం. ఇలాగే ఇంకా ఫ్యూచర్లో చేస్తాం, చేయగలుగుతున్న శక్తిని విఘ్నేశ్వరుడు ప్రశంసిస్తారని నమ్ముతూ మేము కోరుకుంటున్నాం. అనగా 3వ తారీఖు సాయంత్రం లడ్డు వేలంపాట కార్యక్రమం కూడా జరుగును. 20 కేజీ లడ్డు వేలంపాట కార్యక్రమంలో అందరూ చాలామంది భక్తులు వస్తారు, పోటీ పడతారు సోమవారం లడ్డు కోసం. లడ్డు వేలంపాట దింపిన తర్వాత సోమవారం నిమజ్జన ఉదయం కార్యక్రమం బయలుదేరును. ఇది ఇట్లాగే చేస్తాం, ఇంకా చేసి తీరుతాం. మా బాలహనుమని తరపున ఇట్లా కోరుకుంటున్నాం చేయాలని.
అది పైన రెండో స్టాల్ కాడ, రెండో నెంబర్ స్టాల్ కాడ ఖాళీగా ఉందంట. వాళ్ళు ఫోన్ చేస్తున్నారు నాకు.
ఎక్కడుందా అన్న?
పూజా మందిరం వద్ద మన బాలహనుమంత్ కుర్రాల ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. బబ్లు భక్తులందరూ ఇచ్చేసి అన్న సమారాధన పరబ్రహ్మ స్వరూపం. దయచేసి అన్న నిర్దేశం దమ్ముల్లో వేయండి. మీరు ఒకరి నిలబడి తినలేని ఎడల పూజా మందిరం వద్ద కుర్చీలుండి కుర్చీల్లో భోజనం చేయకండి.
శ్రీ సాయి స్కూల్ వద్ద హలో బాగా నడవాలి. ఇక్కడ మెట్లు కాడ ఇబ్బంది చూసుకో అబ్బాయి బాబు, పెద్దలు తిరుగుతున్నారు, కొంచెం కంగారు పడకండి. ఇక్కడ కుర్చీలు ఉండి కావాలి, నేను ఇస్తా కుర్చీలు, ఇక్కడ రండి. స్టాల్ నెంబర్ 1, స్టాల్ నెంబర్ 2 కాడ, స్టాల్ నెంబర్ 2 కాడ ఖాళీగా ఉంది, అటు వెళ్ళండి. అబ్బాయి ఒడ్డు లేడీస్ ఇబ్బంది పడతారు లైన్లో. వాటర్ చిన్నపిల్లలు వాటర్ పోసే వాళ్ళు. పూజా మందిరం వద్ద ఖాళీ ప్రదేశం ఉంది. ఇక్కడ ప్రశాంతంగా మన బాలహనుమేశ్వరాల ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. డబ్బులు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం, దయచేసి అన్నాన్ని వృధా చేయరాదు. చిన్న ప్లేట్లు గ్లాసులని డ్రమ్ములు ఏర్పాటు చేశాం, డ్రమ్ముల్లో వేయండి. మీరు ఒకరి నిలబడి తినలేని ఎడల పూజా మందిరం వద్ద తమ్ముడు ఏం కావాలో ఫోన్ చేసి చెప్పు. భక్తులకు విజ్ఞప్తి, చిన్న ప్లేట్లని గ్లాసుల్ని కాలువలో వేస్తున్నారు. లేడీస్ ని కొంచెం గౌరవించండి. ప్లేస్ వేయకండి, చాలా ప్లేస్ ఉంది. స్టాల్స్ కాడ భోజనం.